ఒక మ్యాజిక్ ట్రిక్ ఉంది, దాన్ని ఎవరూ పసిగట్టలేరు. మాంత్రికుడు తెల్ల బట్టతో కప్పి నేల మీద రెండుసార్లు తప్ తప్ అని కొడతాడు. వెంటనే అతను కుర్చీతో కలిపి గాల్లో తేలిపోతాడు. ఏ తప్పు కనిపించదు. దీన్ని చూసిన డేవిడ్ ఆశ్చర్యపోతాడు. ఈ ట్రిక్ తన కోసం కొనుక్కుంటే ధనవంతుడు అవుతానని అనుకుంటాడు. కానీ ఆ వృద్ధ మాంత్రికుడు ఆ రహస్యాన్ని తన మనవడికే ఇవ్వాలని అనుకుంటాడు. డేవిడ్ మళ్లీ ఒకసారి చూపించమని అడుగుతాడు. వృద్ధుడు బట్ట కప్పుకుంటే డేవిడ్ ఆకస్మికంగా అతనిపై దాడి చేస్తాడు. తరువాత వృద్ధుడి అసలు మ్యాజిక్ ట్రిక్స్ అన్నీ తనవే అని చెప్పుకుని డేవిడ్ ప్రసిద్ధ మాంత్రికుడవుతాడు. కానీ ఆ గర్వానికి తగిన శిక్ష త్వరలో వస్తుంది. ఒక అబ్బాయి ఫ్యాన్లా డేవిడ్ కి హ్యాండ్ షేక్ ఇస్తాడు. అప్పుడు డేవిడ్ అతని ట్రిక్ను వెంటనే బహిర్గతం చేస్తాడు. అబ్బాయి సిగ్గుపడుతూ తన దగ్గర దొంగిలించిన ఉంగరాన్ని తిరిగి ఇస్తాడు. అబ్బాయి మరింత గొప్ప ట్రిక్ చూపిస్తానని చెబుతాడు. అబ్బాయి చెప్పినట్టు డేవిడ్ నోట్బుక్లో కొన్ని నంబర్లు రాస్తాడు. తర్వాత అరటిపండుని రెండుగా చీలుస్తాడు, ఎందుకంటే ఆ కత్తి నిజమైనది అని నిరూపించనికి. ఆ కత్తితో కొంచెం తన చేతికి తెంపు పెట్టి రక్తంతో పేపర్ మీద రాయగానే డేవిడ్ రాసిన అదే నంబర్లు బయటకు వస్తాయి. డేవిడ్ వెంటనే అర్థం చేసుకుంటాడు. అతనికి ట్రిక్ గురించి వివరిస్తాడు. ఆ పెన్లో ట్రాకింగ్ చిప్ ఉంది. ఫోన్తో కనెక్ట్ అయ్యి పేపర్ మీద రాసినది వెళ్తుంది. డేవిడ్ అరటిపండు తెచ్చేలోపు అబ్బాయి పేపర్ మీద అదృశ్య రంగుతో నంబర్లు రాసేస్తాడు. కత్తి, రక్తం అంతా డూప్లికేట్ మాత్రమే. నిజమైన కత్తి అబ్బాయి జేబులో దాచినది. డేవిడ్ అతని ప్యాషన్ చూసి సంతకం ఇస్తాడు. కాని డేవిడ్ వెళ్లగానే అబ్బాయి సేఫ్ దగ్గరికి వెళ్లి అదే నంబర్లు టైప్ చేస్తాడు. డేవిడ్ నవ్వుతూ ఇంత సింపుల్ సైకలాజికల్ ట్రిక్తో నా సేఫ్ కోడ్ రాదు అంటాడు. అబ్బాయి కోపంగా నువ్వు నా తాతను చంపి ట్రిక్ దొంగిలించావా అని నేరుగా అడుగుతాడు. డేవిడ్ నిరాకరిస్తాడు. అబ్బాయి వెళ్లేటప్పుడు నిన్ను జైలుకి పంపడానికి ఇంకో మార్గముంది అంటాడు. భయపడి డేవిడ్ కెమెరాలు ఆఫ్ చేసి సేఫ్లో ఉన్న పుస్తకాలను కాల్చేస్తాడు. మరుసటి రోజు డేవిడ్ భార్య చనిపోయిందని, అతడిపై అనుమానం ఉందని పోలీసులు చెబుతారు. అతను చేయలేదు అని నిరూపించుకోవడానికి డేవిడ్ గుర్తుకు తెచ్చుకుంటాడు. నిన్ననే కెమెరాలు ఆఫ్ చేశానని చెప్తారు. పోలీస్ సేఫ్ చూపించమని అడుగుతారు. కోడ్ ఎంటర్ చేస్తూ డేవిడ్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. అబ్బాయి తన ఉంగరాన్ని మార్చి అందులో ట్రాకింగ్ చిప్ పెట్టాడు. డేవిడ్ కోడ్ ఎంటర్ చేసినప్పుడు అది రికార్డ్ అయింది. అలాగే అబ్బాయి ఇచ్చిన కత్తిపై డేవిడ్ ఫింగర్ ప్రింట్స్ ఉన్నాయి. అదే కత్తితో డేవిడ్ భార్య హత్య జరిగింది. ఇప్పుడు ఆ కత్తి డేవిడ్ సేఫ్లో ఉంది. ఇది అబ్బాయి చూపించిన చివరి మాయాజాలం. అదే అతని ప్రతీకారం.